ఇందులో ఏదో చెప్పారు దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న గవర్నమెంట్ గవర్నమెంట్ రాగానే అది ఆగిపోయింది సార్ సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మనం ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు నేను కాంటాక్ట్ చేసి మాట్లాడదానమ్మంటే నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పగలు చాలి వాళ్ళ యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేసే కదా వాళ్ళందరినీ మళ్ళీ లేచి లేళ్లో పెట్టాను సార్ నేను విప్రేమ్ పట్టణం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేటు జయశంకర్ రెడ్డి తమ్ముడుపై నేను తెలిసినప్పటికీ చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాట్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము నేను అక్కడ వైన్ షాప్లో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటున్నానని చెప్పి జోరుగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోకరతం ఉన్న శ్రీ బాగా సబ్దాన్ని అతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్ లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి పంపవలసిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసాం సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెలల్లో అది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం చేసి దాని గవర్నమెంట్ మీద కొద్దిసారి నీకు ఏం కాదు నీకు ఏ నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆ ఆర్థిక నిబంధన నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎట్లాగో ఆఫ్రికాలో డిస్కరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు తగ్గుతాము నువ్వు అది ఎన్ని ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ఉండు నువ్వు అక్కడికి వెళ్ళి అన్నీ రెడీ చేస్తా ఉండే ఎవరి కర్మానం రాకుండా అండ్ ఇప్పుడు అసలు అదేవిధంగా పెరుగుతూ ఉంటుంది ఏ నెల కానీ కొట్టు కూడా వెళ్ళిపోతానంటే నేను నేను గిట్గా అడిగాను సార్ ఇబ్బంది కలిగినట్డిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేద్దాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడన్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీస్గా ఉన్నాను అని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీస్గా వెళ్ళిపోవు అక్కడితో టచ్గా ఉంటూ నేను క్రిట్మెంట్ కడతానని చెప్పి చెప్పి సమిట్మెంట్ తీసుకో నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది నీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్లు చేస్తాం మీ తిరుపతి వస్తుంది ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము ఎట్లాగో ఇబ్బందులు పడతావు కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు దాని వేరకు అక్కడైతే మీకు అన్ని రకాలుగా ప్రస్తుత బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద ఎన్ని తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రకాల భయపెట్టి కొంచెం డబ్బు క్లాస్ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నానని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళ్తానికి అప్పుడు ఇరవై మూడు బయట ఇంటికి రమ్మన్నాను సార్ ఇంటికెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మాములుగా మాట్లాడే తర్వాత వాళ్ళందరూ బుక్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా మాట్లాడాలి నేలూరు జిల్లా అదే కొలేరు ఉంటారు సార్ నాకు నారాయణకాట నారాయణపురం బాగున్నప్పుడు అది నా ఫైనాన్షియల్ ప్రతి సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అట్లా ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించాలి సార్ మునుక రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ మీద తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసి ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్దన్ దాన్ని నీకు నాకు కాల్ చేసి మేము మీ మీద కూడా చూపించేద్దాం నువ్వు అక్కడ బాధ్యత పెట్టే సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా మీద రందాన్ని తీసుకొని వస్తాను అధికారులు అందాన్ని తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ఆ ముందు రోజే అన్ని అలా తెప్పించి పెట్టించేస్తారు వాళ్ళ మనుషుల ద్వారా వాళ్ళకి తెప్పించి పెట్టించేస్తారు అదేవిధంగా ఇన్ఫర్మేషన్ లిక్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేషులు ఎగ్జాన్ ద్వారా ఇట్లా డిపార్ట్మెంట్ కమిటీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ పక్కన గోడంలో బాగా ఉన్న గోడంలో అంతతో అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేపనట్టుగా ఖాళీ కను కూడా పెట్టించి పెట్టించారు సార్ ఖాళీ పెట్టారు సార్ ఇంటికాన్ను పెట్టించేసి ఈ లెక్క బాగా జరిగిపోకుండా ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేతున్నారు అని చెప్పి అని బాగా బాగా హైరేట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్ కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటాను రావలసిన చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు యాంటిసిపేట వేరేస్తా అన్నారు సమయం కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముని కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడికి చెత్తనట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏమి లేదు సార్ తెలుస్తారని కూడా ఆ వ్యాధి ఆ ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు అనుభవం లేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వల్ల ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా సహకరిద్దాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ వీడంతా మేము నమ్మదగ్గంగా మేము ఎందుకు నమ్మాలి ఇది ముందు మీ ఫ్రెండ్ కదా మీ ఆయన జీ రెడ్డి ఆయన అసలు గింజరు మరి ఈ విషయంలో సార్ ఆయన ఏం పెద్ద పెద్దిరెడ్డి గారు ఆన్సర్ రెడ్డి గారు పక్కా చేసి దోట చేసి పెద్ద రెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మరి గల మీ ఫ్రెండ్కి దగ్గర రాసి మొత్తం మా ఆర్డర్ లోనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లాగో ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీట్ రాదు గడవాడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అట్లా ఎట్లాగో గారు ఆపరాలు చూసుకుంటాడు మీరు కూడా అఫ్రెక్క వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బందే ఉండదు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇక నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండటం వల్ల బాగా ప్రభుత్వ ప్రిఫర్ చేయడం రిలయన్స్ రోడ్లు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రిఫర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్కి వచ్చేసింది సార్ ఉండేది కానీ ఆప్షన్ వచ్చేస్తే సార్ ఇక ఇక చెప్పింది తినేసి ఆయన చూపిచ్చిన ముట్కొట్టు నాకు ఇస్తారనుకున్న ఎప్పుడైనా తీరుస్తారనుకోని నేను ఓకే అన్నా సార్ చేసేదానికి ఓకే అన్నా సార్ మరి నాకు సార్ రమేష్ నేను చిన్నప్పటి నుంచి జయశంకర్ చదువుకున్నప్పుడు సార్ మాకు ఇంజనీరింగ్ విద్యా ఎంబికే రెస్ట్ కూడూరు దగ్గర దాంట్లో ఎంబికె రెస్టర్ చదువుకున్నప్పుడు వచ్చినాం సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలోనే మేము వెళ్ళాం సార్ ఆ దగ్గరికి ఆ టైంలో మా క్లాస్ మేట్స్ అన్న వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ల దగ్గర పార్టిసిపేట్ చేశాం సార్ ఆ ప్రాజెక్ట్ మళ్ళీ ఎప్పుడైతే ఇట్లా వర్క్ షాప్ ప్లాన్ చేశారో ఇట్లా రమేష్ గారు ఈ విధంగా చేద్దాం నువ్వు వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడితే ಉಪೇ ಕದ ನಾವು ಉಪಯೋಗ ಉಂಟು ಅತನಕ್ಕೆ ಅತನಕ್ಕೆ ಆಯ್ತ ಆಲ್ರೆಡಿ ಹೊಳೆ ಇಬ್ಬಂದೇ ಇಲ್ಲ ಚೆಪ್ಪೇಪ ಅತನಕ್ಕೆ ಚೂಸ್ಕೊಂಡು ನಾವು ಕದ ಅಪ್ಕೊಂಡು ಸರ್ ನೀವು ಎಪ್ಪ ಎಲ್ಲೋ ಇವರೇ ನಂಬದ ಸರ್ ಇದು ಎವರು ತೇನು ಎಲ್ಲ ಇಬ್ಬಂದ್ ಇಲ್ಲ ಮೇಲೆ ಇದು ಇಬ್ಬರ ಪಡಕೂಡಿಸಿ சார் இது கவர்மெண்ட் சிட்சத்தா செக்லாம் தான் நான் கிடையாது யோசிச்சாங்க சார் ஜனார்த்தன் இதுல ஏதோ கொட்டிக்கணும் நல்லா